అందరికి నమస్కారం. ఇవాళ వీడియో మన తోపు అన్వేషణ గురించి, అతను మన దే భారతదేశం గురించి, మన పాస్పోర్ట్ గురించి మాట్లాడిన మాటలు నాకు చాలా బాధగాను, చాలా కోపంగాను, అతని అజ్ఞానాన్ని, అతను ఎంత అజ్ఞానం అనే విషయం మీద నాకు అనిపించింది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. నా వంతుగా నేను చేశాను. నేను మామూలుగా అతను యూట్యూబ్ సబ్స్క్రైబర్ని, ఆయన పెట్టే వీడియోలు చూస్తుంటాను. ప్రపంచ యాత్రికుడు కదా, అన్నీ తిరిగి చూపిస్తుంటాడు, చెప్తా ఉంటాడు కాబట్టి చాలా విషయాలు నేర్చుకోవచ్చు అనే విషయంతో నేను అతను ఫాలో అవుతూ ఉన్నాను.
ర్యాంక్ వచ్చిందండి.
బట్ ఇవాళ మాట్లాడిన మాటలు మాత్రం అతని అజ్ఞానానికి ప్రతీకగా నాకు కనిపించింది. అందువల్ల నేను అతని ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేశాను. మీ ముందు చేయాల్సిన పని లేదు, నేను చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. కాబట్టి ఏం ఏం చెప్పాడో ఒకసారి మీరు చూడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
పిల్లలకు ప్రతి సంవత్సరం ర్యాంకులు వచ్చినట్లే మన పాస్పోర్ట్కి కూడా ర్యాంకులు వస్తుంది. ఈ పాస్పోర్ట్ ర్యాంకులో నూట పది దేశాలు పాల్గొన్నాయి. నూట పది దేశాల్లో మన భారతదేశం రెండు వేల ఇరవై ఐదులో దరిద్రమైన పాస్పోర్ట్గా ఎనభై ఐదు స్థానంలో ఉన్నది. ఈ పాస్పోర్ట్తో యాభై ఏడు దేశాలు తిరగచ్చట. ఎంత ఎంత దరిద్రం అంటే మనం ఏ స్థితిలో ఉన్నామంటే దానికి గల కారణం ఈ యుద్ధాలు, ఈ అన్ని ఈ గొడవలన్నీ జరగడం వల్ల. ప్రతి సంవత్సరం నేను ఆనందంగా చేస్తాను.
ఈ యుద్ధాలు, ఈ గొడవలన్నీ అంట. ఏ యుద్ధాలు? ఆపరేషన్ సింధూర్ చేశాం కదా, పాకిస్తాను మన దేశం మీదకి వాళ్ళ మనుషులు పంపించి మన టూరిస్టులు చంపించింది కదా కాశ్మీర్లో. అప్పుడు దానికి మనం రిటాలియేట్ అయ్యి యుద్ధం చేశాం కదా పాకిస్తాన్ మీద. ఆ యుద్ధాలంట చేయకూడదంట. ఆ యుద్ధాల వల్ల ఆయన పాస్పోర్ట్ ర్యాంకింగ్ తగ్గిపోయిందని ఇతను చెప్తుంటాడు. దాని అర్థం అదే. ఆలోచన
దేశాలు తిరగచ్చట. ఎంత ఎంత దరిద్రం అంటే మనం ఏ స్థితిలో ఉన్నామంటే దానికి గల కారణం ఈ యుద్ధాలు, ఈ అన్ని ఈ
చూద్దాం. ఏ ఈ అంటే ఏ ఏ విషయం, పలానా విషయం, పాస్పోర్టు పలానా దగ్గర రానివ్వవద్దు, ఇన్ని దేశాలు మాత్రమే తిరగాలని ర్యాంకింగ్ ఇచ్చారంటే పాస్పోర్ట్ అంటే అర్థం ఏంటి? ఇండియన్, నువ్వు ఒక ఇండియన్వి ఒక వేరే దేశానికి వెళ్తే నువ్వు ఎక్కడ వాడివి అని చూ అడిగితే నువ్వు చూపించేది పాస్పోర్ట్. ఆ పాస్పోర్టు నీ దేశం గౌరవం నీకు దక్కుతుంది, అందుకే ఆ పాస్పోర్ట్ చూపిస్తారనమాట. ఇప్పుడు ఆ పాస్పోర్ట్లో ర్యాంకింగ్ అనేది ఎనభై ఐదు వచ్చింది అంటే వాళ్ళు చూపిస్తున్న విధానం ఏంటి? ఇండియన్స్ ఎనభై ఐదో ర్యాంకింగ్ ఇచ్చారు ఇండియన్స్ అందరికీ. పాస్పోర్ట్కి ఇచ్చారంటే ఇండియన్స్ అందరికీ ఎనభై ఐదో ర్యాంకింగ్ ఇచ్చారని అర్థం. అంటే వాళ్ళు గొడవలు, యుద్ధాలు చంపేస్తారు, నాశనం చేసేస్తారు, ఏదో చేసేస్తారని దాని ర్యాంకింగ్కి అర్థం, అంతే కదా. గొడవల వల్ల, యుద్ధాల వల్ల అంట మాట్లాడాడు.
గొడవలన్నీ జరగడం వల్ల ప్రతి సంవత్సరం నేను ఆనందంగా చేస్తాను, కానీ ఈ సంవత్సరం బాధతో చేస్తాను. ఎందుకంటే దరిద్ర కొట్టు దేశాలతో మనం కూడా ముప్పై మూడులో ఎనభై ఏడు స్థానంలో నిలిచిందనమాట. ప్రపంచ దేశాల దృష్ట్యా రెండు వేల ఇరవై రెండులో మన భారతీయ పాస్పోర్టు విశ్వగురు అది ఇది కొవ్వు పోషణం అంటాం.
ఇరవై రెండు ఇరవై మూడు ఎప్పుడు దాకా?
ఇరవై రెండు ఇరవై మూడుకి రెండు వేల ఇరవై ఐదుకి ఏం మారింది? అప్పుడు ట్రంప్ లేడు, ఇప్పుడు ట్రంప్ ఉన్నాడు, అంతేనా? ఇప్పుడు టారిఫ్లు పడ్డాయి, అప్పుడు టారిఫ్లు పడలేదు. కరోనా వచ్చి వెళ్ళింది, ఇప్పుడు కరోనా లేదు, అంతే. పెద్ద తేడా ఏం లేదు. ఆపరేషన్ మనం చేసింది ఆపరేషన్ సింధూర్, అంతేనా? ఇంక వేరే ఏదైనా ఉందా? ఆపరేషన్ మన దేశాన్ని నిలబెట్టుకోవడం కోసం మనం చేసిన పోరాటం అది. ఇప్పటికీ two point two operation Sindoor two point two ఆన్లోనే ఉంది.
ఎనభై ఐదో స్థానంలో ఉన్నాం పాస్పోర్ట్ ర్యాంకింగ్లో. ఈ మౌరిటానియా, మడగాస్కర్, ఇంకా ఈ దరిద్రపు దేశాలు మనకన్నా ముందే ఉన్నాయి. అర్థమవుతుంది. మలే మలేషియా దేశం అండి పన్నెండో ర్యాంకులో పన్నెండో ర్యాంకులో ఉంది. ఒక మలేషియా పాస్పోర్ట్ ఉంటే నూట ఎనభై దేశాలు ఫ్రీగా తిరగచ్చు.
అంటే మలేషియా పాస్పోర్ట్ ఉంటే, అంటే మలేషియన్ ప్రజలు
ఇంకా ఇప్పుడు అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను. రెడ్డి గారి ఇల్లు, నాయుడు గారి ఇల్లు, చౌదరి గారి ఇల్లు, తర్వాత మన అదే పంతులు గారి ఇల్లు ఉంది. పంతులు ఈ నాలుగు ఇల్లులకి మనకి వీసాలు రావు, ఎంతో కష్టం. అందులో ఉందండి. ఇవన్నీ వెళ్ళొచ్చట. ఇండియా ఊరికి వెళ్ళొద్దంటే ఎలాగంటే మనం ఎంబసీకి వెళ్ళాలా, బ్యాంక్ డీటెయిల్స్ ఫీడ్ చేయాలా, ఇవన్నీ ఫిల్ చేస్తే కానీ మనకి వీసాలు రావు, ఎంతో కష్టం. అందులో రిజెక్ట్ అయిపోతాయి. ఈ పాస్పోర్ట్తో తిరుగుతున్నామేమో ప్రతి దేశం నాకు తెలుసు ఎన్ని.
ఇతను ర్యాంకింగ్కి వచ్చేసిందని చెప్పేసి విశ్వగురువు బొచ్చు బోసాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఉన్నారా విశ్వగురు? ఇప్పుడు వేరే వాడు ర్యాంకింగ్ ఇస్తే నువ్వు మాట్లాడుతున్నావు అంటే దేశ ప్రజల్ని హార్మ్ఫుల్ పర్సన్స్ అని చెప్పి చెప్తున్నాడు, నువ్వు దానికి సపోర్ట్గా మాట్లాడుతున్నావు అవును అన్నట్టుగా. ఇప్పుడు ఆ ర్యాంకింగ్ ఇచ్చిన విషయాలు ఉన్నాయి కదా, అవి కూడా కరెక్ట్ అయి ఉండాలి కదా. ఆ ర్యాంకింగ్ ఎవరెవరికి ఇచ్చారో మనం చూద్దాం, మీరు నమ్మరు. ఇప్పుడు ఆ దేశ ప్రజలు అంటే ఏ పాస్పోర్టు మనది ఎనభై ఐదులో ఉందంటే మనం యుద్ధాలు చేస్తాం, పోయిన వాళ్ళని చంపేస్తాం అనే రీతిలో మన పాస్పోర్ట్ ఉంటే ప్రజలను వాళ్ళ దేశాలకు రప్పించట్లేదని అర్థం కదా. మరి ఏ పాస్పోర్ట్ ఉన్న వాళ్ళు చాలా ప్రశాంతంగా హ్యాపీ మంచి మంచి మనుషులనే కదా అర్థం. చూద్దాం. సింగపూర్ ఒకటో స్థానంలో ఉంది, సింగపూర్ ప్రజలు. సౌత్ కొరియా రెండు. సౌత్ కొరియా పాస్పోర్ట్ ఉంటే నీకు నూట తొంభై దేశాలు ఫ్రీగా తిరగచ్చు, రెండో ర్యాంకింగ్ రెండు. జపాన్ మూడు, జర్మనీ, ఇటలీ, స్పెయిను నాలుగు, ఆస్ట్రేలియా ఐదు, ఫిన్లాండ్ చాలా ఉన్నాయి, ఐర్లాండ్, నార్దర్లాండ్. నేను ఇలా ఓన్లీ ఇష్యూ జరిగే విషయాలు మాత్రమే నేను పెద్దగా తీసుకుంటాను, అవే చూస్తున్నాను. న్యూజిలాండ్ పాస్పోర్ట్ ఆరోది, Portugal, Sweden, Australia, Austria, Malta, Poland, స్టో స్లోవేకియా, అదే యునైటెడ్ కింగ్డమ్, యునైటెడ్ కింగ్డమ్ పాటే మన అమెరికా పాస్పోర్ట్ కాదు, కెనడా, కెనడా పాస్పోర్ట్ తొమ్మిదో ర్యాంకింగ్ ఉంది.
ఐస్లాండ్, మలేషియా పాస్పోర్ట్ ఉంటే పన్నెండు ర్యాంకింగ్ ఉంది దానికి. యునైటెడ్ స్టేట్ అంటే అమెరికా పాస్పోర్ట్ ఉంటే, అంటే అమెరికన్స్కి అమెరికన్ పాస్పోర్ట్కి పన్నెండు ర్యాంకింగ్ ఇచ్చింది. పన్నెండు యుద్ధాలుగా జరుగుతున్నాయి మరి. అంటే అమెరికన్స్ అంటే పన్నెండు ర్యాంకింగ్ వచ్చింటే దాని అర్థమైంది, సింగపూర్ కంటే, సౌత్ కొరియా కంటే, జపాన్ కంటే అమెరికా ప్రజలు చాలా డేంజరు అని అర్థం, అంతేనా? దీని లెక్క ప్రకారం అదే కదా విషయం, నిజం అదే కదా వీళ్ళు చెప్పే ప్రకారం అయితే. తర్వాత మొనాకో, అన్నో బ్రెజిల్, ఇజ్రాయిల్. ఇజ్రాయెల్ ప్రజలు పాస్పోర్ట్కి ఇరవై ర్యాంకింగ్ ఉంది. ఇరవై. ఇజ్రాయెల్ యుద్ధాలు జరుగుతున్నాయే ఆ ఇజ్రాయెలే, అదే ఇజ్రాయెల్ పాస్పోర్ట్కి ఇరవై. నాకు అర్థం కావట్లేదు ఎలా ఇచ్చారు ఇజ్రాయెల్ పాస్పోర్ట్కి ఇరవై అనేది. ఓకే, మెక్సికో, Vatican City, Ukraine. Number Ukraine పాస్పోర్ట్కి ముప్పై మూడు ర్యాంకింగ్ ఇచ్చారండి. ఉక్రెయిన్ ప్రజలు చాలా పీస్ఫుల్ పర్సన్స్, మంచివాళ్ళు, అన్ని బాగా చేసుకున్నారు. యుద్ధాలు జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది ఆ పాస్పోర్ట్ ఆ పాస్పోర్ట్కి ముప్పై మూడు ర్యాంకింగ్ ఇచ్చారు. ఏ ఉక్రెయిను అంత పెద్ద రష్యాతోటి కావాలని గొడవ పెట్టుకొని ఇప్పటికీ దీన స్థితిలో ఉండి కూడా ఇంకా గొడవ చేస్తానే ఉంది ఆ ఉక్రెయిన్ ప్రజలు. ఆ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి ఉన్న ఉక్రెయిన్ ప్రజలు మంచివాళ్ళు, చాలా మంచివాళ్ళు. వాళ్ళ పాస్పోర్ట్కి ముప్పై మూడు ఇచ్చింది. వాళ్ళు ఎక్కడైనా తిరగచ్చు, వాళ్ళు ఎక్కడైనా హ్యాపీగా తిరగచ్చు, వాళ్ళు చాలా మంచివాళ్ళు. మీరు వాళ్ళని ఎటువంటి చెక్కింగ్లు చేయాల్సిన పని లేదు. ఏం నాకు చాలా విచిత్రంగా ఉంది. ఉక్రెయిన్ ప్రజల పాస్పోర్ట్ ముప్పై మూడు అంటే ఉక్రెయిన్ కంటే, ఉక్రెయిన్ ప్రజల కంటే కష్టమా ఇండియన్ ప్రజలు? ఇప్పుడు మేము ఏ దేశంతోనూ గొడవలు యుద్ధాలు మేము కావాలి మేము ఎప్పుడు పెట్టుకోలేదు. మేము ఎప్పుడు కూడా ఒక దేశంతో సామరస్యంగానే చూసుకుంటాం. మమ్మల్నే లేపేయాలనే దేశంతో ఉన్నప్పుడు మాత్రమే యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు చేస్తాం. చరిత్రలో చూసుకుంటే జరిగిన యుద్ధాలు చూసుకోండి, చైనాతో కావచ్చు, పాకిస్తాన్తో కావచ్చు. చైనా వెన్నుపోటు పొడిచిందే కానీ మనం యుద్ధం చేయలేదు డైరెక్ట్గా. ఫస్ట్ పాకిస్తాన్తో కూడా మనం డైరెక్ట్గా యుద్ధం స్టార్టింగే మనం చేయలేదు.
ఎప్పుడూ చేయలేదు. మరి అలాంటిది ఆ ప్రభుత్వానికి మనం మద్దతులు ఇవ్వలేదు. కావాలని యుద్ధం చేసి ఏ ప్రభుత్వాలకి మనం మద్దతులు కావాలని మాట్లాడినా మంచి మంచి చేసే ప్రభుత్వాలకే మనం సపోర్ట్ చేసాం. ప్రజలు, ఇండియాలో ప్రజలు చాలా మంచివారు అన్నట్టుగానే మనం రాజకీయ నాయకులు కూడా గెలిపించడం ఉంది. కానీ ఆప్షన్ అనేది మనకు అంత లేదు. ఉన్నవి రెండు ఆప్షన్స్ కాబట్టి ఇద్దరిలో ఎవరినో ఒకరిని గెలిపించుకునే వాళ్ళు అంతే. కానీ వాళ్ళు కూడా చెడ్డగా ఏం చేసేవాళ్ళు కాదు కదా. అలా ఉక్రెయిన్ ప్రజలకి మాత్రం ముప్పై మూడు. తర్వాత పెరు, తైవాన్ ముప్పై ఏడు, కొలంబియా నలభై, ఇంకా ఐస్లాండ్, టర్కీ టర్కీ ప్రజలకి పాస్పోర్ట్కి యాభై ఒకటి, రష్యన్ ఫెడరేషన్ యాభై, ర్యాంకింగు యాభై. చదివారు మీరు? రష్యన్ ఫెడరేషన్ పాస్పోర్ట్కి యాభై ర్యాంకింగ్ ఉంది. South Africa, Brazil, Kuwait, కువైట్కి యాభై ఐదు ఇచ్చినారు ర్యాంకింగ్ కువైట్ వాళ్ళకి. మాల్దీవులు యాభై ఆరు, సెకండ్ స్క్రిప్ట్ ఉంది. సౌదీ అరేబియాకి యాభై ఏడు ర్యాంకింగ్. సౌదీ అరేబియా పాస్పోర్టు దానికి యాభై ఏడు అంట. మరి వాళ్ళు డబ్బున్న వాళ్ళు అది ఇది చెప్తుంటారు. మరి సౌదీ అరేబియా వాళ్ళ ర్యాంక్ వాళ్ళ పాస్పోర్ట్కి యాభై ఏడు ఇచ్చున్నారు అంటే వీళ్ళు ఎక్కడికైనా పోతే స్మాష్ చేసేస్తారనే కదా అర్థం. ఇంకా ఒమను అరవై, చైనా చైనా ప్రజలకి అరవై నాలుగు ర్యాంకింగ్. చైనా పాస్పోర్ట్కి అరవై నాలుగు ఇచ్చున్నారు ర్యాంకింగ్. ప్రపంచం మొత్తం మీద చైనా వాళ్ళు ఉన్నారు ఎక్కువ. మనం ఇండియన్స్ అలాగే చైనా వాళ్ళు ఉన్నారు. మరి అంత చెడ్డవాళ్ళు కాబట్టి చైనా వాళ్ళకి వాళ్ళ పాస్పోర్ట్కి అలా ఇచ్చినారు. థాయిలాండ్ అరవై ఆరు, ఇండోనేషియా డెబ్బై, అజర్బైజాన్ డెబ్బై రెండు, అమెరికా తర్వాత ఎవరున్నారు? ఫిలిప్పీన్స్ డెబ్బై తొమ్మిది, ఉజ్బెకిస్తాన్ ఎనభై రెండు, ఉజ్బెకిస్తాన్ ఎనభై రెండు, ఉజ్బెకిస్తాన్ పర్సన్స్. జింబాబ్వే వాళ్ళకి ఎనభై, క్యూబా, టోగో, మడగాస్కర్ ఎనభై నాలుగు, ఇండియా ఎనభై ఐదు. ఇండియన్ ప్రజల పాస్పోర్ట్కి ఎనభై ఐదు ఇచ్చున్నారు. యాభై ఏడు దేశాలు తిరగచ్చు.
చూసేదానికి విచిత్రంగా ఉంది. తజికిస్తాన్ ఎనభై ఏడు, ఈజిప్ట్కి తొంభై ఒకటి, ఈజిప్టియన్ ప్రజలకి. భూటాన్ తొంభై రెండు, కంబోడియా, వియత్నాం, మయన్మార్, మయన్మార్కి తొంభై ఆరు, ఇరాన్, ఇరాన్ పాస్పోర్ట్ ఉంటే తొంభై ఎనిమిది. ఇరాన్, శ్రీలంక, సూడాన్ అంటే ఈ మూడు తొంభై ఎనిమిది. అంటే ఇరాను ప్రజల్లాగే శ్రీలంక ప్రజలు కూడా ఉంటారంట. పాస్పోర్టు అర్థం అదే. ఇప్పుడు పాస్పోర్టు పలానా దేశం నుంచి నువ్వు వచ్చావంటే నీ దేశం ఎలాంటిదో, మీ ప్రజలు ఎలాంటి వాళ్ళో చెప్పేదే ఆ ర్యాంకింగ్. ఓకే, ఇక్కడ ఇరాన్ పాస్పోర్టు తొంభై ఎనిమిది ర్యాంకింగ్ ఇచ్చారు, శ్రీలంక పాస్పోర్ట్కి సూడాన్కి తొంభై ఎనిమిది ర్యాంకింగ్ ఇచ్చారు. దాంటే దాని అర్థం ఏంటంటే ఇరాన్ని, శ్రీలంకని, సూడాన్ని ఒకే కేటగిరీలో వేశారు. ఇరాన్ ఏం చేస్తుంది, శ్రీలంక ఏం చేస్తుంది, ఇరాన్ ప్రజలు ఏం చేస్తున్నారు, శ్రీలంక ప్రజలు ఏం చేస్తున్నారు, ఏమైనా సంబంధం ఉందా? అది యుద్ధాలు చేస్తున్నారు, వాళ్ళు న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తున్నారు, అలా ప్రజలు దానికి మద్దతు ఇస్తున్నారు. శ్రీలంకలో దేనికి మద్దతు ఇస్తున్నారు? ఒక పనికి మాలిన గవర్నమెంట్ ఉంటే దాన్ని తీసి పడేశారు, చంపేశారు ఎంపీల్ని రోడ్ల మీదకి వచ్చి. మరి వాళ్ళ ప్రజల గురించి వచ్చింది ఏంటంటే అది వాళ్ళ అభిప్రాయం. తర్వాత బంగ్లాదేశ్, నార్త్ కొరియా. బంగ్లాదేశ్ ప్రజలు ఎలాంటి వాళ్ళు, నార్త్ కొరియా ప్రజలు అలాంటి వాళ్ళే. పాస్పోర్ట్ అర్థం అంటే నీ దగ్గర నార్త్ కొరియా పాస్పోర్ట్ ఉన్నా బంగ్లాదేశ్ పాస్పోర్ట్ ఉన్నా రెండు ఒకటే, నువ్వు డేంజర్. ఇప్పుడు నార్త్ కొరియా గురించి మనకు తెలుసు. ఏమన్నా అక్కడ ఉన్న కిమ్ జాంగ్ ఉన్ సార్, పెద్ద సార్ ఆయన, ఆయన సూపర్ నిజంగానే. ఆయన అంటే వేరే దేశాలు ఆ వాళ్ళ దేశం మీద పెత్తనం చేయకూడదనే ఉద్దేశంతో అతను తన రూల్స్ని పెట్టుకున్నాడు, ప్రొటెక్షన్ పెట్టుకున్నాడు, చుట్టూ ఎలా ఉండాలో అలా ఉన్నాడు అంతే. నిజంగా మగాడు అతను, సూపర్. ఎందుకంటే ఈ అమెరికా, చైనా, వేరే వేరే ఎవరైనా సరే ఏదో రకంగా దూరతాయి, దూర ఆ దేశ ఆ రాష్ట్ర దేశాన్ని తన చేతుల్లోకి వచ్చుకునేలా చేసుకుంటాయి. అన్ని అన్ని దగ్గర అలా జరిగింది. అది నార్త్ కొరియా అవ్వకూడదు అని చెప్పి ప్రజల్ని ఎలా ఉండాలో అలా చూసుకుంటూ ఉన్నారు. అక్కడ కరెంట్ లేదంటారు, అదంటారు, ఇదంటారు, ఇది ఏదేదో అంటారు. బయటకు అనేవాళ్ళు చాలా అంటారు. అసలు విషయం అక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా, ప్రశాంతంగా ఉన్నారా లేదా అనే విషయం వాళ్ళకి తెలుస్తుంది. కానీ మనకైతే తెలియదు కదా. మనం ఏం చించి పొడి చేయట్లేదు కదా ప్రత్యేకంగా అక్కడి నుంచి. అందువల్ల అనమాట. అంటే వాళ్ళ ప్రజలు ఎలాంటి వాళ్ళు అని మనం ఆలోచించాం. ఇప్పుడు నార్త్ కొరియా ఉంది, అక్కడ లీడర్ అలాంటి వాడు. మరి అక్కడ ప్రజలు ఏం చేశారు? అక్కడ ఏమైనా గొడవలు జరుగుతున్నాయా? అక్కడ జరుగుతున్న ప్రతిదానికి వాళ్ళు అర్థం చేసుకుని వెళ్తున్నారు కదా. అక్కడ ఎటువంటి గొడవలు లేవు, యుద్ధాలు జరగట్లేదు. నార్త్ కొరియాలో యుద్ధాలు లేవు, గొడవలు లేవు, ఏమీ లేవు. మరి వాళ్ళ పాస్పోర్ట్కి ఎందుకు వంద వచ్చింది? బంగ్లాదేశ్ అలా కాదు కదా. బంగ్లాదేశ్ అలా కాదు, వాళ్ళు గొడవలు చేశారు, మంచి ప్రభుత్వాన్ని తీసేసి పనికి మా ప్రభుత్వం తెచ్చుకున్నారు. పావలా ఇస్తే వాళ్ళ బంధువులు వాళ్ళ చంపుకునే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. రూపాయికి పావలాకి వాళ్ళ బంధువులనే, సొంత బంధువులనే చంపుకునేలా ఉన్నారు వాళ్ళు. అలాంటి పరిస్థితి బంగ్లాదేశ్లో ఉంది. అలాంటి ప్రవృత్తి వాళ్ళకు ఉంది. సహాయం చేసిన ఇండియానే వాళ్ళు వెన్నుపోటు పొడిచారు. బంగ్లాదేశ్ ఏర్పడడానికి ఇండియానే కారణమైంది, ఇందిరాగాంధీ. అలాంటి ఇండియాని వాళ్ళు గో భలే మాట్లాడుతుంటారు. మన ఫ్లాగ్లో అంతా కూడా మన జాతీయ జెండాల్ని రోడ్ల మీద పరిచి తొక్కించుకుంటూ పోయేలా చేస్తున్నారు. మనుషులు చేస్తారా? కుక్కలు పందులు చేస్తాయి ఆ విధంగా అలా చేస్తున్నారు. అలాంటి మైండ్ మెచ్యూరిటీ బంగ్లాదేశ్కు ఉంది. ప్రభుత్వం చెప్పిన పని చేసుకుంటూ పోయే మైండ్ మెచ్యూరిటీ నార్త్ కొరియా ప్రజలకు ఉంది. వాళ్ళిద్దరిని ఒకటి చేశారు. అరే ఏం చూసి చేస్తున్నారు అరే పాస్పోర్ట్ ర్యాంకింగ్ ఎవర్రా మీరా? నేపాల్ పాస్పోర్ట్కి నూట ఒకటి, దానికంటే దాను నేపాల్ పాస్పోర్ట్. నేపాల్ వెళ్తే ఎక్కడైనా పోయి ఏదైనా చేసినట్టయినా క్రైమ్స్ ఉన్నాయా ఎక్కువ? లేదు, ఎక్కువ లేలేదు. వాళ్ళు జరిగిందంటే మన పప్పటి గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ని పీకి పాడేసి వాళ్ళు స్వతహాగా వాళ్ళ సొంతంగా ఒక గవర్నమెంట్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు అంతే. ఆ ఒకటి చేస్తున్నారు దానికి వాళ్ళని నూట ఒకటి. అంతకుముందు ఎంత ఉందో అంతకుముందు పెద్ద తేడా ఉండదు. వీళ్ళది ఎలా ఉంటుందంటే వాళ్ళకు అనుకూలంగా ఉండే దేశాలను వాళ్ళకి వేసుకుంటారు ర్యాంకింగ్ పాస్పోర్ట్ అనేది. అక్కడ జరిగేటి వీటిని వాళ్ళు పట్టించుకోరు. ఇది మంచిది వేసేయి అన్న టైప్లో అంతే. ఇంకా దాని అర్థం. పాకిస్తాన్, యమన్ ఇది కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. పాకిస్తాన్ వాళ్ళ పాస్పోర్ట్ నూట మూడు, యమన్ వాళ్ళది యమన్ కూడా వేశారు. హార్మ్ఫుల్ పర్సన్స్ పాకిస్తాన్ గవర్నమెంటు అలా ఉంటుంది ఇప్పుడు. ఎందుకంటే అదైతే కొంచెం బెటర్ అనిపిస్తుంది. కానీ దాని కింద ఇరాక్, సిరియా, ఆఫ్ఘనిస్తాన్ వేస్తున్నారు. అంటే పాకిస్తాన్ కంటే ఇంకా దారుణం అని అన్నట్టుగా ఇచ్చారు. కానీ లాస్ట్లో ఉండాల్సింది పాకిస్తాన్. ఎందుకంటే వాళ్ళ ప్రజలు మనం క్రికెట్ విషయంలో చూస్తుంటాం కదా, ఇలా ఇలా అలా అలా.
వాళ్ళు ఎందుకు ఏం చేస్తారో తెలీదు. జరిగిన దాన్ని కూడా జరగలేదంటారు, జరగని దాన్ని జరిగింది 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 అంటారు. యుద్ధం వాళ్ళే గెలిచారనుకుంటారు. ప్రభుత్వం చెప్పింది వాళ్ళు వింటున్నారు, సాక్ష్యాధారాలతో కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే కాదు కాదు అని వాదిస్తారు. వాళ్ళ దేశానికి తగ్గట్టుగానే ప్రజలు కూడా ఉన్నారని మనం అనుకోవాల్సిందే. కొన్ని విషయాలు మామూలుగా అయితే నేను అలా అనుకోలేను, కానీ కొన్ని విషయాలు వాళ్ళు చేసేటి చూస్తుంటే అలాగే ఉంటుంది అన్నమాట. అదే అంటారు, చపాతీ పిండికి కూడా డబ్బులు లేవు, తినేదానికి రొట్టె ముక్క లేదు, న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, అది కూడా వేరే దేశాల నుంచి తీసుకున్నట్టు నొక్కేసినట్టు మెయింటెనెన్స్కి ఒకరిస్తున్నారు. అరే ఇప్పుడు మీ దేశం నాశనం అయిపోతుంది, ఎందుకు అంత సైలెంట్గా ఉన్నారు మీరు? మీ దేశాన్ని మీరు మార్చుకోవచ్చు, ఆ ప్రభు ప్రభుత్వాన్ని మీరు కూల్చొచ్చు. మీరు రోడ్ల మీద రావట్లేదు, చేయట్లేదు, మీరు ఆ ప్రభుత్వానికి సపోర్ట్గానే ఉన్నారు. ఇండియా హిందుస్థాన్ అది అవు అనగానే రెచ్చిపోతున్నారు, పుచ్చిపోతున్నారు. తర్వాత మీకు అది కరెక్టే, కానీ మీకు కాకపోతే మీరు నూట ఆరు కాదు నూట ఎనభైలో ఉండాలి. పాకిస్తాన్ నూట ఎనభైలో అయ్యారు. తర్వాత ఇరాక్, ఇరాక్ ప్రజలకు సంబంధించి నూట నాలుగు ఇచ్చినారు, సిరియా నూట ఐదు ఇచ్చినారు, ఆఫ్ఘనిస్తాన్ని లాస్ట్ నూట ఆరుకి ఇచ్చినారు. ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకు, ఆఫ్ఘనిస్తాన్ ప్రజల పాస్పోర్ట్కి నూట ఆరు ఇచ్చినారు. అంటే వాళ్ళు పోయి గనులు తీసుకెళ్ళి కాల్చేస్తారేమో బయట వాళ్ళందరినీ, దేశాలన్నిటికి పోయి. మరి ఎందుకు అలా అనేది వాళ్ళకే తెలియాలి. ఇంకా ఇది జరిగింది. దీనికి మన నాన్ వేసనన్నా తోపన్నా టాక్ అన్నా ఏం చేశాడు? నాకు చాలా ఇదిగా ఉంది, యుద్ధాలు జరిగాయి, నాకు అదైపోయింది. ఏం మాట్లాడతారో ఏందో, ఎందుకు మాట్లాడతారో, ఎందుకు ఇప్పుడు జరిగిన విషయం వివరించి చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ విశ్వగురు అంట అదంట అదేం లేదు. విశ్వగురు కాకపోతే ఏంటి? ఇవాళ ప్రపంచం ఎలా చూస్తుంది? అమెరికా ముందు ఎలా నిలబడింది ఇండియా? ఏ దేశంలో నిలబడిందా? ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది? జీడిపి ఎలా పెరుగుతుంది? యాభై పర్సెంట్ టారిఫ్లు వేసినా ప్రభు దేశం ఎలా నిలబడింది? ఇప్పుడు నీకు పాస్పోర్ట్లు ర్యాంకింగ్ అవసరం వచ్చిందా? నీకు మాట్లాడాల్సి వచ్చి ఎలా మాట్లాడాలి? పాస్పోర్ట్ ర్యాంకింగ్ తగ్గించారంటే దానికి కారణాలు ఏంటి? దానికి కారణాలు చెప్పాలి. అంతేగాని నువ్వు అదే యుద్ధాలు జరిగాయి అవి ఇవి ఏవి ఏంటి వల్ల తెలుసా తెలీదా? ర్యాంకింగ్ తగ్గించారు అని మాత్రమే మాట్లాడాలి. అంటే ఎందుకంటే ఇప్పుడు ఆ పాస్పోర్ట్ పెట్టి బయట పోతే నీకు చేదు అనుభవాలు అనుభవిస్తావేమో అనేసి. మాకైతే అవసరం లేదు, బొచ్చుకోడు నువ్వు ఏడైనా తిరుగు, మాకు అవసరం లేదు. మాకు మా దేశం ముఖ్యం, మా దేశంలో ఉన్న వాల్యూ ముఖ్యం, మా ప్రభుత్వం ముఖ్యం, మా ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ముఖ్యం. మా దేశం మీదకి ఎవడైనా వస్తే కాలుతో తొక్కి పడేయాలి.
మా ప్రభుత్వం ఏం తీసు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని మేము సహకరిస్తాం. ఎందుకంటే మాకు మా దేశం ముఖ్యం, మా విలువ ముఖ్యం. ఈ ర్యాంకింగ్లతో మాకు పని లేదు. ఈ ర్యాంకింగ్ ఎవడో ఇచ్చేది, ఎవరో పెట్టుకునేది, ఇండెక్స్ అంటారు, ఏదన్నా కూడా మార్పులే కదా. నిజానిజాలు మీకు తెలిసిపోయింది కదా. ఇప్పుడు మనకు ర్యాంకింగ్ ఇచ్చిన దాంట్లో ఎన్ని లోటుపాట్లు తెలిసిపోతున్నాయి మరి. కాబట్టి ఒక ఇన్ఫ్లుయెన్సర్ అనే అతను కొంతమంది ఫాలో అవుతున్నారు, కొంతమంది మీ మాటలు వింటున్నప్పుడు ఆచి చూచి వ్యవహరించాలి, మాట్లాడాలి. ఉన్నారు కదా, వింటున్నారు కదా అని చెప్పేసి నువ్వు మాట్లాడుకుంటూ పోతే అందరూ గమ్ముకున్నట్టు, అంటే కొంతమంది అందరూ గమ్ముకుంటారు కదా, కొంతమంది గమ్ముగా ఉండొచ్చేమో, కానీ అందరూ గమ్ముగా ఉండరు కదా. నేను అంతకుముందు నేను ఫాలోవర్నే, బట్ ఇప్పుడు కాదు, అన్సబ్స్క్రైబ్. ఎందుకంటే నేను చేయగలిగింది అంతే. నేను ఒక మామూలు పర్సన్ని, నేను చేయగలిగింది అన్సబ్స్క్రైబ్ చేశాను. ఆ వీడియో కింద కామెంట్ పెట్టాను, నువ్వు ఇలా చెత్త చెత్తగా ఏదో మాట్లాడుతున్నావు అని మాట్లాడి పెట్టాను, అంతే. నేను అతనితో పోయి మాట్లాడాను, ఎందుకంటే నా పని, నా దేశం, నా జీవితం నాకుంది, నా జీవితం నా కుటుంబంతో పాటు నా దేశం, అంతేగాని ఇలా పల్లాం పిలకలు లేకుండా ఊర్ల మీద తిరిగేంత కెపాసిటీ మనకు లేదు. మనం పోయి చేయలేం. ఆ పనికి వేరే వాళ్ళు ఉన్నారు, చూసుకుంటారు. నా వంతు నేను చేయగలిగేది ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ ఉంది బ్లాక్ చేసి పడేయడమే, అంతే. అది ఇవాళ విషయం.